రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ లక్ష్యంగా పేదరిక నిర్మూలన దిశగా అడుగులు వేయడం జరుగుతుందని ఎంపీడీవో శ్రీనివాసులురెడ్డి తెలియజేశారు. వింజమూరులోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సచివాలయ సిబ్బందికి పీ ఫోర్ మొబైల్ యాప్ గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ సచివాలయాల ఉద్యోగులను సచివాలయ ఉద్యోగులను బంగారు కుటుంబాలకు పేదలకు మధ్య అనుసంధానకర్తలుగా నియమిస్తూ పేదలను గుర్తించి బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దే విధంగా పనిచేయడం పీ ఫోర్ యొక్క ప్రధాన ఉద్దేశమన్నారు. ఇప్పటికే కొన్ని బంగారు కుటుంబాలను గుర్తించామన్నారు. వారిని వీరికి అనుసంధానం చేస్తూ వారి అవసరాలను తీర్చే విధంగా పనిచేయడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యమన్నారు. వారి అవసరాలను తీర్చిన వెంటనే యాప్లో పొందుపర్చాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఎంపీడీఓ వింజమూరు. మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పీ ఫోర్కు సంబంధించి పేదరికాన్ని నిర్మూలించడం కోసం అట్టడుగున ఉన్నటువంటి పేదవారిని గుర్తించి బంగారు కుటుంబాలుగాను, అలాగే వారికి సహాయం చేసే మనస్తత్వం ఉండి సహాయం చేయడానికి ముందుకు వచ్చేటటువంటి వాళ్ళని మార్గదర్శకులుగాను గుర్తించి ఈ మార్గదర్శకుల ద్వారా ఈ పేదరిక నిర్మూలనకు రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మనం ఇప్పటికే ఈ పీ ఫోర్ కింద బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేశాము. అలాగే కొంతమంది మార్గదర్శకులను కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ వాళ్ళిద్దరినీ కూడా లింక్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రాసెస్లో సచివాలయ సిబ్బందిని ఇన్వాల్వ్ చేసి ఆ బంగారు కుటుంబాలకి మార్గదర్శకులకి మధ్య అనుసంధానకర్తలుగా ఉంటూ బంగారు కుటుంబాల యొక్క అవసరాలను ఫైనల్ చేసి మార్గదర్శి ద్వారా వాటిని ఫుల్ఫిల్ చేయడానికి అవసరమైనటువంటి సపోర్టు సచివాలయ సిబ్బంది ద్వారా ఇప్పించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. వాళ్ళిద్దరి మధ్య జరిగేటటువంటి ఆ సపోర్టింగ్ అంతా కూడా డాక్యుమెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క అవసరాలు ఏవైతే తీరితే ఆ అవసరాలు ఫుల్ఫిల్ అయినట్టుగా మొబైల్ యాప్లోనే ఎంటర్ చేస్తారు. అడిషనల్గా ఇంకేదైనా అవసరం ఉన్నా కూడా వాటిని గుర్తించడం జరుగుతుంది. దీనికి ఇద్దరు మాస్టర్ ట్రైనర్లు జిల్లా నుంచి ట్రైనింగ్ అయ్యి వచ్చున్నారు. వాళ్ళతో పాటు మనకు ఈ సచివాలయాలకు సంబంధించినటువంటి స్టాఫ్ అందరూ కూడా అటెండ్ అయ్యారు. అలాగే ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో మనకు ఏఎస్ఓ గారు, అలాగే కాన్స్టిట్యున్సీ విజన్ యూనిట్కి సంబంధించి యంగ్ ప్రొఫెషనల్ ఎంపీడీఓ మరియు సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. ఇక మీదట ఈ పీ ఫోర్కి సంబంధించినటువంటి ప్రొసీజర్ అంతా కూడా సచివాలయ సిబ్బంది ద్వారా ట్రాక్ చేయడం జరుగుతుంది. Thank you.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.